నమస్తే అండి, అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to our channel PriyaRaju heartful life. ముందుగా అయితే ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళకి వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వటం మర్చిపోకండి. అలాగే సపోర్ట్ కూడా చేయొచ్చు కదా. ప్రియా హార్ట్ఫుల్ లైఫ్ కాస్త PriyaRaju heartful life అంటున్నావేంటి అనుకుంటున్నారా? ఇది ఇప్పుడు కాదు, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఒకసారి మిమ్మల్ని అడిగాను కూడా, ఛానల్ నేమ్ని మారుద్దాం అనుకుంటున్నాను, పల్లెటూరు స్టైల్లో ఏదైనా చెప్పరా అని అప్పుడు అనుకున్నాను మారుద్దామని. ఎందుకు అనేది కూడా ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయి ఉంటది. మన ఛానల్ హండ్రెడ్ కేకి దగ్గరలో ఉంది కదా, హండ్రెడ్ కే కంప్లీట్ అయిన తర్వాత సిల్వర్ ప్లే బటన్ అయితే వస్తుంది కదా, దాని మీద నా ఒక్కదాని పేరు కాకుండా మా ఆయన పేరు కూడా ఉండాలన్నది నా ఆశ. మన ఛానల్ హండ్రెడ్ కేకి దగ్గరలో ఉంది, ఇంకా మా ఫ్యామిలీ కూడా ఫుల్ ఫుల్ అయిపోయింది, మొత్తం కూడా హ్యాపీసే అబ్బా. నేను ప్రెగ్నెన్సీ టైంలోనే అనుకున్నాను నా బుజ్జి తల్లి వచ్చేలోపు నేను హండ్రెడ్ కే కంప్లీట్ చేసుకోవాలి అని, కాకపోతే కంప్లీట్ అవ్వలేదు. ఆ మధ్య షార్ట్స్ తగ్గించేశాను అనమాట, అందుకోసం కంప్లీట్ అవ్వలేదు. ఇకపోతే మళ్ళీ బట్టలు సర్దుతున్నాను, ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి. డెలివరీ అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసాం కదా, మళ్ళీ సిక్స్ డేస్కి మమ్మల్ని హాస్పిటల్లో వచ్చి జాయిన్ అవ్వమన్నారు ట్యూబెక్టమీ కోసం, అదే ఫ్యామిలీ ప్లానింగ్ కోసం. ట్వెల్వ్కి అడ్మిట్ అయితే మనకి ఏమైనా టెస్ట్లు అవి ఇవి ఉంటే కనుక చేసి ఫోర్టీన్త్కి ఆపరేషన్ అయితే చేస్తామన్నారు. ట్వెల్త్ రోజు మేము ఉదయం వెళ్ళాల్సింది, కానీ వెహికల్ లేక మాకు లేట్ అయిందనమాట. ఆల్మోస్ట్ ఇంకా మధ్యాహ్నం అయ్యింది. మళ్ళీ ఎన్ని డేస్కి ఇంటికి వస్తామో తెలీదు. అప్పటి వరకు స్నానాలు ఏవి ఉండవు కాబట్టి ముందుగానే నేను పాప అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఒక్కరోజు రెండు రోజులు హాస్పిటల్లో ఉండటమే కష్టము, అలాంటిది ఆపరేషన్ అంటే కొన్ని డేస్ ఉంచుకుంటారు కదా. మనకు లోకల్ అయితే గనుక మా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రావచ్చు, కానీ విలేజ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి రావాలంటే కష్టం. ఎన్ని డేస్ ఉన్నా సరే స్నానాలు జపాలు ఉండవు, ముఖం కడగటం, డ్రెస్ చేంజ్ చేసుకోవటం అంతే. పైకి ఏ టెన్షన్ లేనట్టుగా ప్రశాంతంగా కనిపిస్తున్నాను, కానీ లోపల మాత్రం బాగా టెన్షన్గా ఉంది అసలు. పిల్లలకి స్నానం చేయిస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, స్నానం చేయించగానే హాయిగా పడుకుంటారు. హాస్పిటల్కి వెళ్ళటానికి మా బట్టలు పాపవి అన్నీ కూడా సర్దేసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాం. వన్ జీరో టూ వెహికల్ అయితే వచ్చిందనమాట, ఇంకా అందులోనే వచ్చేసాము. కాకపోతే వచ్చేసరికి వన్ అయిపోయింది. లేట్గా వచ్చాం కాబట్టి ఇంకా డాక్టర్స్ అయితే లేకుండే, నర్స్ వాళ్ళు అందరూ కూడా ఉండే. కాకపోతే డాక్టర్స్ అడ్మిట్ రాస్తేనే వాళ్ళు అడ్మిట్ చేసుకుంటారంట. సో రేపు మార్నింగ్ రండి, ఇప్పుడు అడ్మిట్ చేసుకోవటం కుదరదని చెప్పిర్రు. ఇంకా మళ్ళీ ఇంటికెళ్ళి మళ్ళీ రావాలంటే కష్టం కదా, మళ్ళీ మళ్ళీ వెహికల్ మన కోసం రాదు కదా. ఇంకా తప్పక నైట్ అక్కడనే హాస్పిటల్లోనే ఉన్నాం. పాప పుట్టిన తర్వాత అసలు సరిగ్గా నిద్ర లేదని చెప్పుకోవాలి. ఈవినింగ్ వరకు కూడా బాగా పడుకున్నాను.
ఇంకా తిందామనేసి మా వారు లేపి బయటకైతే తీసుకొచ్చిండు. ఈ టైంలో ఏంటంటే పిల్లలు ఎప్పుడు పడుకుంటే ఇంకా అప్పుడు పడుకోవాలి. నైట్ టైం ఎలాగూ జాగారం చేపిస్తారు కదా. డెలివరీ అయ్యి సిక్స్ డేస్ అవుతుంది. నేను అంతా ఓకే బాగానే ఉన్నాను. కాకపోతే బాడీ పెయిన్స్ మాత్రం అసలు ఇంకా తగ్గలేదు. స్టమక్ కూడా మనకి బాగా సాగిపోయినట్టుగా ఉంటది కదా, ఇంకా అది మనకు నార్మల్ స్టేజ్కి రావాలంటే టైం పడుతుంది. అందువల్ల కొంచెం స్టమక్ పెయిన్ కూడా ఉండే, అంటే సడన్గా కూర్చోవటం లేవటం అనేది కష్టం అనమాట. యూట్యూబ్లో ఒక సిస్టర్ నా వీడియోస్ చూస్తారంట, ఇప్పుడు కాదు అసలు ఎప్పటి నుంచో మెసేజ్ చేస్తున్నారు. నాగర్ కర్నూలుకి వచ్చినప్పుడల్లా కలుస్తాను చెప్పండి అంటారు. కానీ నేను మెసేజ్ చేసిన టైంకి వాళ్ళు చూడరు, వాళ్ళు చేసిన టైంకి నేను చూడను. ఫైనల్గా ఈ రోజు వచ్చి అడ్మిట్ అయ్యాను కదా, ఈ రోజు అయితే మెసేజ్ చేయగానే నేను ఇక్కడే లోకల్లో ఉంటానని నైట్ టైమే బయలుదేరి వచ్చారు, అది కూడా ఇద్దరు పిల్లలతో. ఇలాంటి టైంలోనే బాగా హ్యాపీగా అనిపిస్తది. నా కోసం కూడా కొందరు ఉన్నారు అనిపిస్తది, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు అనిపిస్తది. తనకి టూ డెలివరీస్ కూడా ఆపరేషన్ నేనంట. నాకు ఆపరేషన్ అంటే భయంగా ఉంది అంటే కొంచెం ధైర్యం చెప్తుంది. హాస్పిటల్కి వచ్చిన ప్రతిసారి ఎవరో ఒకరు కలుస్తారు, మంచిగా పలకరిస్తారు, అసలు చాలా హ్యాపీగా అనిపిస్తది ఆ టైంలో. ఇంకా ఈసారి అయితే డాక్టర్స్ కూడా పలకరిచ్చిర్రు ఆ షార్ట్స్ చూసి. ఆల్రెడీ నేను అన్ని టెస్ట్లు చేయించుకున్నాను కాబట్టి ఏవో రెండు మూడు టెస్ట్లు ఉంటాయి, ఇంకా చేసి నెక్స్ట్ డే అంటే ఫోర్టీన్త్ రోజు ఆపరేషన్ అయితే చేశారు. ఆపరేషన్ చేసే రోజు అసలు ఏది కూడా తినొద్దంట, కనీసం వాటర్ కూడా తాగొద్దంట. ఇంకా డెలివరీస్వి ఆపరేషన్స్ ఉండే, అలాగే మా ట్యూబెక్టమీ వాళ్ళు కూడా ఉండే. ఆపరేషన్ కోసం డ్రెస్ అయితే వేస్తారు కదా, ఇంకా అది వేసుకున్నప్పటి నుంచి నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. ఒళ్ళంతా చెమటలు పట్టడం, షివరింగ్ వస్తుంది. ఇంకా హ్యాండ్స్ మీద ఇట్లా చిన్న చిన్న హెయిర్స్ ఉంటాయి కదా, అవన్నీ లేస్తున్నాయి అన్నమాట భయానికి. ఇంకా రూమ్లో అడుగు పెట్టినా వేరే వాళ్ళకి అనస్థీషియా ఇస్తున్నారనమాట, మత్తు సూది. అది చూడగానే ఇంకా భయమైంది నాకు. భయపడితే ఎక్కడ బీపీ ఎక్కువ తక్కువ అవుతుందో, ఏమన్నా ప్రాబ్లం అవుతుందో అన్నట్టు ఇంకా గట్టిగా కళ్ళు మూసుకొని ఎల్లమ్మ తల్లిని తలుచుకుంటూ పడుకున్నా. ఒక్కటి అయిపోయిందంటే ఇంకా హాస్పిటల్కి నాకు ఉన్న బంధం తెగిపోతుంది, హ్యాపీగా ఉండొచ్చు అని నాకు నేను ధైర్యం చెప్పుకున్నా. ఇంజెక్షన్ ఇచ్చినా కూడా మనకి అంతా గుర్తుంటది కదా, ఒక స్టమక్ నుంచి మొత్తం కాళ్ళ వరకు మత్తు వచ్చేస్తుంది కదా. కొందరైతే ఆపరేషన్ చేస్తుంటే పాపను బయటికి తీయటం, అదే బేబీని బయటికి తీయటం అదంతా చూస్తూ ఉంటారంట. అసలు ఎట్లా చూస్తారో ఏమో అబ్బా. నాకైతే చిన్న ఆపరేషన్ అయినా సరే నా భయానికి కళ్ళు మూసేసుకున్నా. కోయటం, కుట్లేయటం అసలు ఏది చూడలే. మత్తు దిగిన తర్వాత నాకైతే సుక్కలు కనిపించినాయి అబ్బా. పడ్డ రెండు కుట్లకే నేను ఇంత ఇబ్బంది పడితే ఇంకా సీసెషన్ వాళ్ళైతే బేబీని బయటికి తీయటానికి సెవెన్ ఎయిట్ కుట్లు పడతాయంట కదా, అసలు వాళ్ళు ఎట్లా భరిస్తారు? బేబీకి జన్మనివ్వటంలో ఏదైనా సరే, అంటే normal delivery అయినా సరే సిజరిన్ అయినా సరే రెండు కష్టమే అబ్బా. ఇంకా నెక్స్ట్ డే నడవమని చెప్పిర్రు కదా, కిందికి దిగినా కానీ అడుగేయాలంటే భయమవుతుంది. నేను నడవను, నా వల్ల కాదు అని చెప్పినా కూడా మా ఆయన కొంచెం సపోర్ట్ చేసి అక్కడ ఇక్కడ కాసేపు నడిపించిండు. ఫస్ట్ వాక్ అయితే నిజంగా చాలా చాలా కష్టం అసలు. ఎంత normal delivery అయినా సరే ఇంకా ఈ Operation తప్పలేదు. డెలివరీ పెయిన్స్ వచ్చే టైంకి నేనైతే ఆ పెయిన్స్ తట్టుకోలేక సిజరిన్ చేయండిరా మొర్రో అని బాగా మొత్తుకున్నా. కానీ ఇప్పుడు అనిపిస్తుంది చేసుకోకపోవడమే మంచిదిరా బాబు అని. మా ఆయన కూడా అదే అంటుండు, రెండు కుట్లకే తట్టుకోలేకపోతున్నావు, అలాంటిది సిజరిన్ చేపించినుంటే ఇంకా మాకు సుక్కలు చూపిస్తుంటివి అని. నైట్ అయితే అసలు అందరూ పడుకున్నారు, కానీ పాప మాత్రం అస్సలు పడుకోవట్లేదు, పడుకోనివ్వట్లేదు. భుజం మీద వేసుకుంటేనేమో మంచిగా ఉంటుంది, కింద పడుకోబెట్టేసరికి ఏడుస్తుంది. నాకేమో ఎక్కువసేపు ఎత్తుకొని కూర్చోవాలంటే నా వల్ల అవ్వట్లేదు, పెయిన్స్ వస్తు పెయిన్గా ఉందన్నమాట స్టిచెస్ దగ్గర. అందుకే ఇంకా మా ఆయనకు అప్పచెప్పేసిన. మా ఆయన హెల్ప్ చేయటం చూసి మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా, మీ మమ్మీ ఉంది కదా అట్లా మాట్లాడుతున్నారు. ఫస్ట్ వాక్ అని ఒక వీడియో పెట్టిన కదా మా ఆయన నడిపించింది, అప్పుడు కూడా మీ మమ్మీ లేదా అని అడిగిర్రు. అమ్మకి నన్ను లేపి నడిపించేంత బలం ఉండదు కదా. నేనేమైనా సన్నగా ఉన్నానా, ఇంకా ప్రెగ్నెన్సీలో కొంచెం వెయిట్ ఎక్కువ పెరుగుతాం కదా, అందుకే అమ్మ వల్ల కాదనమాట నా బరువు మోయటము అనేది. అందుకని మా ఆయన హెల్ప్ చేసిండు. మా అమ్మ అప్పుడున్నంత స్ట్రాంగ్గా ఇప్పుడు లేదు. Operation అయిన రోజైతే నేను మా అత్తమ్మని పిలిపించుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వెళ్ళిందనమాట. పిల్లలు ఉన్నారు కదా ఇంటి దగ్గర, అందుకని. నైట్ అయిందంటే చాలు ఒక్కరి తర్వాత ఒకరు పిల్లలు లేస్తూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు. నాకైతే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్టుండే. డిశ్చార్జ్ చేసిన రోజైతే నాకు ఏదో పెద్ద కప్పు గెలిచినంత హ్యాపీగా అనిపించింది. మొత్తానికి ట్వెల్త్కి హాస్పిటల్కి వెళ్తే సెవెంటీన్త్కి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసినాం. హాస్పిటల్లో ఉన్నప్పుడైతే ఉదయం ఒక ఇంజెక్షను, ఈవినింగ్ ఒక ఇంజెక్షన్ అయితే ఇస్తుండే. పెయిన్స్ అంత తెలియకపోయేదన్నమాట కుట్లకి. ఇంటికి వచ్చిన తర్వాత నార్మల్గా పెయిన్గా అనిపించింది, ఇంజెక్షన్స్ లేనందుకేమో. ఇంతకుముందు హాస్పిటల్లో ఒక సిస్టర్ కలిసి మాట్లాడిందని చెప్పాను కదా, తన పేరు నందిని. హాస్పిటల్లో ఉన్నప్పుడైతే ఇంటికి వెళ్దాం రా అని పిలిచింది, కానీ ఇంకా వెళ్ళే వీలు లేక వెళ్ళలేదు. అంతేకాదు బాగా కనెక్ట్ అయిపోయారు ఫ్యామిలీ మొత్తం కూడా, అన్న, ఆ నందిని, వాళ్ళ పిల్లలు అందరు కూడా బాగా కనెక్ట్ అయిపోయారు. మార్నింగ్ టైంలో అయితే టిఫిన్ పంపించింది, అలాగే వేడి నీళ్ళు, చలినీళ్ళు అన్నీ కూడా పంపించింది అనమాట. Thanks Nandini. మేము అక్కడ ఉన్న రోజులు చాలాసార్లు వచ్చి కలిసింది.
ఆపరేషన్ అయిన తర్వాత కూడా వచ్చిందంట. కానీ నేను మత్తులో బాగా పడుకున్నాను, నాకు అసలు గుర్తే లేదు. ఇల్లు అయితే చాలా గందరగోళంగా గలీజ్గా ఉంది. కానీ ఇప్పుడు సర్దే సిచ్యువేషన్లో మేము ఎవ్వరం కూడా లేము. అమ్మ బాగా అలసిపోయింది. ఇంకా ఇప్పుడు నేను రెస్ట్ తీసుకోవాలి కాబట్టి నేను ఏం సర్దుకోలేను. కాబట్టి కొన్ని రోజులు ఈ గజిబిజితోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా కొన్ని కావాల్సినవి ఉంటే మా ఆయనకి వాట్సాప్లో పెడితే ఇంకా కొనుక్కొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఇంటికైతే మేము వన్ జీరో టూ వెహికల్లోనే ఇంటికైతే వచ్చేసినాం. నేను అనుకుంటున్నాను చాలా వరకు ఆడవాళ్ళు మ్యారేజ్కి ముందు మెడిసిన్స్ వాడటం కానీ ఇంజెక్షన్స్ కానీ వీటన్నింటికి చాలా దూరంగా ఉంటారేమో. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయని వాళ్ళు కూడా ఉంటారు నా లెక్క. ఒక్కసారి ఇంకా మ్యారేజ్ అయ్యింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది అంటే ఇంకా ఎన్నో భరించాలి. అప్పటి వరకు వాడనివి చూడనివి ఎన్నో ఉంటాయి. ఇంకా మనల్ని మనం ఎంత అపురూపంగా చూసుకుంటామో ఒక్కసారి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందంటే ఇంకా అదంతా వేస్టే, డొల్లా. ఇదైతే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి, డెలివరీ అయిన వాళ్ళకి అర్థమై ఉంటుంది.
ఐదు.
ఎవరింటికాడ నువ్వు?
నేను నేను ఇంటికాడ ఉన్నా.
నేను మళ్ళీ పోయి పోదునా?
మూత పడిపోతారు.
నేను పోయి పోదునా? నేనెవరు?
ఏంటిది?
ఆయన ఎవరు?
డాడీ.
మరి నేనెవరు?
మారి.
నేను నేను
నువ్వమ్మ.
నేను పోయిపోవాలా?
నువ్వు అమ్మనే.
నేను అమ్మనే కానీ పోయిపోవాలా?
పోడు.
పోతా, నేను పోయిపోతా. నువ్వు నువ్వు ఏడిపోయాను?
నేను నాయన పైన తిందా అమ్మ పైన.
బూ తినవా?
అడుగు, ఇక్కడ ఇక్కడికి వచ్చి అడుగు.
నేను ఏడిపోయినా చెప్పు. ఇక్కడ ఇక్కడ రావా? నేను పోయిపోతా మళ్ళా.
ఇక్కడ వచ్చి అడుగు, ఇక్కడికి రా అడుగు.
కింద.
అటు చూడు, పోవా అంట. నేను పోయిపోవాలా మళ్ళా? పోవాలా? అమ్మొద్దు
వద్దు.
మళ్ళీ ఎవరు కావాలి?
బాలే.
నేను వదనా బీకి? నేను వదనా బీకి?
పోడు.
వద్దా? అమ్మ వనా?
నేను పోయికి పోవాలా? డాడీ పోయికి పోవాలా?
నువ్వు వాడి పోయిను.
నేను హాస్పిటల్కి పోయినా, చూది తెప్పించుకున్నా. ఇంకో చూ చూది చూపిస్తుందా?
పాపకు
ఇంకో చూది
రక్తం వచ్చింది.
రక్తం వచ్చింది.
రక్తం వచ్చిందంట.
ఎందుకు
అదే రక్తం వచ్చిందంట.
ఎందుకు
అదే చూసిందంట.
సూదిచ్చిరా? ఎవరికి?
పాపకు.
పాపకు సూదిస్తే అమ్మకి ఎందుకు రకం వస్తారా?
అదే.
పిల్లలైతే కొన్ని రోజులకే మర్చిపోయారు నన్ను, డాడీ కూచిలు అయిపోయారు. నాకైతే పొట్ట బాగా సాగినట్టు అయింది. అందుకని ఇంకా బెల్ట్ వాడమని చెప్పిర్రు. ఒక సైడు ఆపరేషన్ చేసేటప్పుడే ఇంకో సైడు మేడం వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా, అప్పుడే చెప్పిర్రు అనమాట. ఆపరేషన్ తర్వాత త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా వాడతారంట. కానీ నాకు మాత్రం స్టిచ్చెస్ ఎక్కడ ఏమవుతుందో, మళ్ళీ స్టిచ్చెస్ ఎక్కడ వేస్తారో అన్నట్టు భయమయ్యి పెట్టుకోవట్లేదన్నమాట. తీసుకున్నాను కానీ కొంచెం మానిన తర్వాత పెట్టుకుందామని. ఏమైందంటే పొట్ట సాగినట్టుగా అయింది కదా, ఇంకా పొట్ట మొత్తం పోయి స్టిచ్చెస్ మీద పడినట్టు అవుతుందన్నమాట. దానివల్ల నాకు పెయిన్ వస్తుంది. పోనీ బెల్ట్ అయినా పెట్టుకుందామంటేనేమో మళ్ళీ స్టిచ్చెస్ ఏమైనా ఊడిపోయినట్టుగా అవుతాయేమో, మళ్ళీ ఎక్కడ వేస్తారో అని భయమవుతుంది. నాన్న అయితే వచ్చినిండే అనమాట హాస్పిటల్ దగ్గరికి. చెప్పాను కదా మాల వేసుకున్నాడని, ఇంకా పైనకి రాలేదు. పాపనే మా ఆయన కిందికి ఎత్తుకెళ్ళి చూపించిండు. ఇంకా పాపకి డ్రెస్ అయితే తీసుకొచ్చిండు. నాకైతే ఇలాంటి ఫ్రాక్స్ చాలా ఇష్టము. పిల్లలకి ఎప్పుడైనా బట్టలు తీసుకుందామని కిడ్స్ వేర్లోకి వెళ్ళినా కూడా నా ధ్యాస అంతా మగపిల్లల బట్టల మీద కంటే కూడా ఇలాంటి ఫ్రాక్స్ మీదనే ఉంటుండే, అవే చూస్తుండే నేను. ఇన్ని డేస్కి ఇలాంటి ఫ్రాక్స్ వేసే భాగ్యం దొరికింది నాకు. ఇంకా కొనేదానికంటే ఇలాంటివి ఎన్నో కుట్టి వేయాలనేది నా ఆశ. నేను ఎప్పుడు రికవర్ అవుతానో, నేను అనుకున్నవి ఎప్పుడు చేస్తానో ఏమో. చాలామంది అంటారు మనకు వెన్నెముకకు ఇంజెక్షన్ ఇస్తారు కదా అనెస్థీషియా, దానివల్లనే బ్యాక్ పెయిన్ వస్తుంది అని అంటూ ఉంటారు కదా. ఇప్పుడు normal delivery అయినప్పటికీ ఆపరేషన్ కోసం ఆ ఇంజెక్షన్ వేయించుకోక తప్పలేదు. అంటే మాకు కూడా బ్యాక్ పెయిన్ వస్తుందా? ఇంకా నాకు ఇంకొకటి అనిపించింది, నాతో పాటు డెలివరీ అయిన వాళ్ళకి కూడా ఆపరేషన్ చేశారని చెప్పాను కదా. నెక్స్ట్ డే నేను నడిచేటప్పుడు వాళ్ళు కూడా నడిచారు. రెండు కుట్లకే నేను అడుగు తీసి అడుగు వేయలేకపోయాను. అలాంటిది అన్ను అన్ని కుట్లు పడ్డ వాళ్ళు అసలు ఎట్లా నడుచుంటారు? పిల్లల కోసం నేను జీవితంలో అంటే ఇప్పటి వరకు అనుభవించనివి అన్నీ అనుభవించేశాను. ఇంజెక్షన్లు, గ్లూకోజ్లు, ఐరన్ సూక్రోజ్లు, ట్యాబ్లెట్స్, ఆపరేషను అసలు అన్నీ అనుభవించేశాను. normal delivery అయ్యి పాప పుట్టిన తర్వాత వన్ డేకి నేను హ్యాపీగా నడిచేశాను. వన్ డేకి కాదు, డెలివరీ అయిన రోజే నేను హ్యాపీగా నడిచేశాను. కానీ ఇప్పుడు family planning చేయించుకున్నాను కదా, పడ్డ రెండు కుట్లకి ఫైవ్ డేస్ అయినా కూడా నేను నడవలేకపోతున్నా సరిగ్గా. అట్లని normal delivery easy అని చెప్పట్లేదు, అది కూడా కష్టమేనండి బాబు. దేని వేలో అది నరకం అని చెప్తున్నాను అంతే.
ఏంటి చుట్టదా?
చెత్త.
తమ్మునికి తెచ్చిన, నీకు తెలియే. నిజంగా తమ్మునికి ఒక్కనికే తెచ్చిన.
మేము వెహికల్లో అయితే హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేసాం కదా. మా ఆయన అయితే బైక్ మీద వచ్చిండు. వచ్చేటప్పుడే కూరగాయలు, అలాగే నేను వాట్సాప్లో పెట్టినా అన్నా కదా అవి, అలాగే పిల్లలకి స్వెటర్స్ అయితే తీసుకొని వచ్చిండు. ఇద్దరికి కూడా స్వెటర్ తెచ్చిండు. అయితే ఒకటి చిన్న ఉంటుంది, ఒకటి పెద్దగా ఉంటుంది. కానీ మా నాన్నగానికి ఏది వేస్తామో మా చిన్నోనికి అదే కావాలి. చిన్నోళ్ళు ఎప్పుడు ఇంతే కదా, పెద్దోళ్ళతో ఏముంటుందో అదే కావాలని ఏడుస్తుంటారు. వానికి తెచ్చిందేమో తీసి పక్కన పడేస్తున్నాడు, నాన్నగాందే కావాలని ఏడుస్తున్నాడు. ఇంకా అయిపోయిందండి పిల్లలు ఆపరేషను అంతా కూడా అయిపోయింది. ఇంకా ఒక్కటే ఒకటి ఉంది, అదే స్టిచ్చెస్ పడ్డాయి కదా, ఆ స్టిచ్చెస్కి కుట్లు అయితే ఇప్పించుకోవాలి. మళ్ళీ నాకు ట్వంటీ వన్ డేట్కి అయితే కుట్లు ఇప్పించుకోమని చెప్పారు. దగ్గరలో హాస్పిటల్స్ ఉంటే ఇప్పించుకోవచ్చు, లేదంటే నాగర్ కర్నూలుకే వెళ్ళి తీపిచ్చుకోవాలి.
నాలుగు.
normal delivery అయినప్పుడు అయితే నాకు ఏది తినాలనిపించినా తినేసేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉంటాను, ఎందుకంటే కుట్లు షీమ్ పడతాయి, నొప్పి పుడతాయి అంటారు కదా, అందుకోసం అన్నమాట. ఏదైనా తినొద్దు అన్నారంటే ఈ టైంలో మాత్రం నేను అస్సలు తిననురా బాబు. ఎందుకంటే స్టిచ్చెస్కి ఏమన్నా అయ్యి మళ్ళీ వాటిని ఇప్పి మళ్ళీ వేయటం అలాంటివి దూరంగా ఉందాం అనుకుంటున్నాను. ఈ పెయిన్ ఎప్పుడు తగ్గుతుందో ఏంటో. ఇవన్నీ అనుభవించిన తర్వాత ఆడజన్మ చాలా గొప్పది, కానీ ఇంకో జన్మ వద్దురా బాబు నాకు అనిపించింది. ఒకరికి జన్మనివ్వటం అనేది చాలా గొప్ప విషయమే, కానీ అసలు ఎన్ని భరించాలి దానికోసం మనము. మరో జన్మ వద్దే వద్దు. ఒకవేళ మరో జన్మ ఉన్నా ఆడజన్మ మాత్రం వద్దు. లైఫ్లో మనం ఎన్ని కష్టాలు చూసినా అదంతా జుజుబి ఈ డెలివరీస్ ముందు. ఆ కష్టాలన్నీ చాలా చిన్నవి ఈ నార్మల్ డెలివరీ కానీ లేదంటే సిజరిన్ కానీ వీటి ముందు. అందుకే నేనైతే వద్దనే అనుకుంటానబ్బా. ఓకే అండి, ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. చాలామంది ఈ వీడియో చేయండి, ఆ వీడియో చేయండి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా అన్ని వీడియోస్ కూడా చేస్తాను.